సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బిజెపి నాయకులు రాస్తారోకో చేపట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ ఇచ్చిన హామీ మేరకు హుస్నాబాద్ను కరీంనగర్ జిల్లాలో కలపాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు హుస్నాబాద్కు పాదయాత్రగా వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ ప్రాంతాల ప్రజలకు అన్యాయం జరిగిందని, అధికారంలోకి వచ్చిన తర్వాత హుస్నాబాద్ ప్రాంతాన్ని కరీంనగర్ జిల్లాలో కలుపుతామని అంబేద్కర్ సాక్షిగా ప్రమాణం చేశారన్నారు.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ముఖ్యమంత్రి గారు చౌరస్తా సాక్షిగా ఇచ్చిన మాటలు, ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ సాక్షిగా ఇచ్చిన మాటలు. గత శాసనసభ ఎన్నికల్లో హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చి పోటీ చేసినటువంటి ప్రస్తుత హుస్నాబాద్ శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అలాగే హుస్నాబాద్ ప్రాంతానికి ఎన్నికల సందర్భంలో విచ్చేసినటువంటి నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుస్నాబాద్ పట్టణంలోని అక్కన్నపేట చౌరస్తాలోని అంబేద్కర్ సాక్షిగా హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు అన్యాయం జరిగింది, ఈ ప్రాంతం కరీంనగర్లో ఉండడమే న్యాయం, ఈ ప్రాంతాన్ని సిద్దిపేటలో అన్యాయంగా కలిపారు, ఈ ప్రాంతాన్ని తిరిగి మేము అధికారంలోకి వస్తే తప్పకుండా హుస్నాబాద్ ప్రాంతాన్ని కరీంనగర్లో కలిపి ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛ, ఈ ప్రాంత ప్రజల యొక్క ఆత్మ అయినటువంటి కరీంనగర్లో తప్పకుండా విలీనం చేస్తా అని చెప్పేసి అంబేద్కర్ సాక్షిగా, ఈ చౌరస్తా సాక్షిగా గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ హామీని వెంటనే నెరవేర్చాలని చెప్పేసి ఈరోజు హుస్నాబాద్ రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు ముఖ్య సంపత్ నాయక్ గారి ఆధ్వర్యంలో అక్కన్నపేట చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది.